ఈరోజే bhudhavaram, శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు. అయితే ఈరోజు ratri 12 గంటలలోపు uppu రావి చెంబు ఒక్క మందారం పువ్వుతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఉండే కష్టాల నుండి మీరు బయటపడగలుగుతారు. ఈరోజు లక్ష్మీదేవి అలంకరణ కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. డబ్బు లేదు అని బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేయండి. ఇక ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇక శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ కూడా. అయితే ఈరోజు అశ్వయుజ శుద్ధ చవితి. అంతేకాదు ఈరోజు అక్టోబర్ 18 bhudhavaram రోజు. ఇక అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. నవరాత్రుల్లో నాలుగవ రోజు చాలా విశేషమైన శాస్త్రం తెలియజేస్తుంది. అయితే శ్రీ మహాలక్ష్మీదేవి ఇరువైపు గజరాజులు ఉండగా చతుర్భుజాలతో ఒక హస్తం అభయముద్రలో, రెండో హస్తంలో కమలాలతో ఒక హస్తంతో అలానే కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాస్తూ ఉంటుంది. భక్తులను గజలక్ష్మి రూపన పాలిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని ఎర్రటి కమలాలతో కొలిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. ఇక మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతులలో ఈమె మధ్యశక్తి, విష్ణుపత్ని. అలానే ప్రసన్నాక్షిం నారాయణ సమాత్రితం దారిద్ర ధ్వంసీనం దేవీం సర్వోపద్రవం వారిణం అయిన శ్రీ మహాలక్ష్మి తన భక్తులను ఎన్నడూ నిరాశపరచదు. సర్వమంగళాలను అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీదేవి రూపేణ సంస్థిత అని స్తుతిస్తూ ఎర్రని పుష్పాలతో శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీ సూక్త సహితంగా సకల ఉపచారాలు జపించి అర్చించుకొని సంపూర్ణ పూజను చేసి పూర్ణాలు, క్షీరాన్నం, వడపప్పు, పానకం అమ్మవారికి నివేదించాలి. ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. అలానే ఈరోజు ధరించవలసిన వర్ణం గులాబీ రంగు. అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం పారాయణం చేసుకుంటే ఎంతో శుభప్రదం. భక్తులు దేనికి లోటు ఉండదు. డబ్బుకి, బంగారానికి, అలానే ధనధాన్యాలకి లోటు అనేది ఉండనే ఉండదు. ఇక అంతేకాదు శ్రీ మహాలక్ష్మి అవతారం రోజు శ్రద్ధగా పూర్ణాలు, క్షీరాన్నం చేసి భక్తిగా నివేదించుకొని అమ్మవారి కృపకు పాత్రులం కావాలి. ఇలా చేస్తే నవరాత్రులలో మీకు ఉండే కష్టాలన్నీ దూరం అయిపోతాయి. అయితే మనం ఈ 9 రోజులు అమ్మవారి నవరాత్రులను ఇంత ఘనంగా ఎందుకు జరుపుకుంటామో పురాణాల ప్రకారం చాలానే కథలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక చిన్న కథను తెలుసుకుందాం. అయితే ఈ కథ ప్రకారం పూర్వం శివుని దగ్గర అమరత్వాన్ని వరంగా పొందిన మహిషాసురుడు అనే రాక్షసుడు గర్వం దేవతలతో సహా ప్రాణకోటిని అంతం చేయడానికి ఈ రాక్షసుడు ఎన్నో రకాలుగా హింసించేవాడు. అయితే అందరూ కలిసి తమను రక్షించవలసినదిగా ఆ జగన్మాతను వేడుకున్నారు. మనకు ఏ కష్టం వచ్చినా అమ్మే కదా ఆదుకునేది. తక్షణమే ఆ జగన్మాత దుర్గాదేవిగా అవతరించింది. మహిషాసురుని యుద్ధానికి ప్రేరేపించి 9 రోజులు పోరాడి 9వ రోజున ఆ మహిషాసురుణ్ణి అంతం చేసింది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించింది. అందుకే ఈ 9 రోజులు అందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి 10వ రోజున అమ్మవారిని విజయదశమి సంకేతంగా ఆనందోత్సవాలతో భక్తి శ్రద్ధలతో విజయదశమి సంబరాలు జరుపుకుంటారు. అందుకనే ఈ నవరాత్రులను దేవీ నవరాత్రులు అని కూడా అంటారని శాస్త్రం చెబుతుంది. ఇక మరో కథ విషయానికి వస్తే శ్రీరాముడు రావణాసురుని సంహరించి సీతాదేవితో అయోధ్యకు తిరిగి వచ్చిన దశమి నాటి సంతోష సందర్భంలో ప్రజలంతా ఆనందంగా విజయదశమిని జరుపుకున్నారు అని, అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే మనకు ఆనవాయితీగా వస్తుంది అని, సంవత్సరం ఒక్కి ఒకసారి జరుపుకుంటాము అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఏది ఏమైనా విజయదశమి పండగ చెడుపైన మంచి సాధించిన విజయానికి చిహ్నంగా అందరూ ఒప్పుకుంటారని శాస్త్రం చెబుతుంది. ఇక కలశ స్థాపన చేసే విధానం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శరన్నవరాత్రుల్లో అశ్వయుజ శుక్లపాడ్యమి నాడు సకల సంపద కలగాలి అంటే కలశ స్థాపన మనం చేస్తూ ఉంటాము. అమ్మవారిని ఆవాహన చేసే ఒక్కో రోజు ఒక్కో విధంగా అమ్మవారిని అలంకరించి విశేషమైన పూజలు చేసి ఆ అవతారాలలో అమ్మవారిని అత్యంత ప్రీతికరమైన వంటకం చేసి భక్తిగా నివేదిస్తారు. ఈ నవరాత్రి ఉత్సవాలు కొందరు కొన్ని నియమాలు పాటిస్తూ 9 రోజులు పూజలు చేసుకుంటారు. 9 రోజులు అమ్మవారిని వివిధ అలంకరణలు చేసి ఆయా దేవతా స్వరూపాలకు షోడోపచారాలతో అష్టోత్తరాలతో పూజలు చేసుకొని ఆ రోజు నిర్దేశించబడ్డ వంటకాన్ని చేసి నివేదిస్తూ ఉంటారు. ఇక మరికొందరు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తారు. 9 రోజులు ఓపిక సమయం లేనివారు త్రిరాత్ర వ్రతమనే సరస్వతీదేవిని పూజిస్తూ ఉంటారు. ఇక మరికొన్ని ప్రాంతాలలో వారు శరన్నవరాత్రులలో బొమ్మల కొలువును పెట్టుకొని అమ్మవారిని అర్చన, దీపధూప నివేదనలు చేసి హారతులిచ్చి పేరంటం చేసుకుంటారు. 8వ రోజు అనగా దుర్గాష్టమి నాడు బాల పూజలు అని 6 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల లోపు 9 మంది ఆడపిల్లలను అమ్మవారి రూపంగా భావించి సకల ఉపచారాలతో పూజిస్తారు. ముత్తైదువులకు సువాసిని పూజలు చేస్తారు. ఇక పాండవులచే మొదలుపెట్టిన ఆయుధ పూజ ఇప్పటికీ మహానవమి నాడు కొంతమంది, విజయదశమి నాడు కొంతమంది కర్మాగారాల్లో, మరికొంతమంది యాత్రలకు, రైతులు వారి వ్యవసాయ పనిముట్లకి, వివిధ వాహనాలకి చేసే పూజల రూపంలో ఇప్పటికీ కొనసాగుతుంది. ఇక శమీ వృక్షానికి పాండవులు చేసినట్లుగా, అంటే పాండవులు పూజ చేసినట్లుగా మనం శాస్త్రం చెబుతుంది. ఇక ఈ శమీ వృక్షం దగ్గర ఈ ఒక్క శ్లోకాన్ని పఠిస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోయి కోరిన కోరిక నెరవేరుతుంది, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శమి నమయాతే పాపం శమి పాత్ర వినాశని అర్జునాస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఈ మంత్రాన్ని శమీ వృక్షం దగ్గర చదివితే చాలు, మీకున్న సకల దరిద్రాలు తొలగిపోతాయి. మరి ఈరోజు రాత్రి 12 గంటలలోపు రావి చెంబు, uppu, మందారం పువ్వుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అయితే ముందుగా దీనికోసమని ఒక రావి చెంబుని తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. అందులో ఒక ఎర్రని పుష్పం, కొంచెం పసుపు కుంకుమను వేయండి. అలా వేసి ఆ రాగి చెంబుని మీరు పడుకునే రూమ్, అంటే ఏదైతే బెడ్రూమ్ ఉంటుందో ఆ బెడ్రూమ్లో ఏదో ఒక మూలను పెట్టి ఉంచండి. ఇలా పెట్టి ఈరోజు రాత్రంతా వదిలేయండి. uppu అంటే లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. కాబట్టి uppu, ఎర్రని మందారం పువ్వు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇవన్నీ బెడ్రూమ్లో పెట్టడం వల్ల మనలో ఉన్న చెడు మొత్తం తొలగిపోతుంది. ఎంతటి దుష్ట పిశాచ ఉన్నా, ఘోర పిశాచ ఉన్నా మన నుండి, మన ఇంట్లో నుండి తొలగిపోతుంది. మన చుట్టూ మన ఇల్లంతా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తులు ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. ఇక మన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సంపాదించే అనేక రకాల మార్గాలు కనిపిస్తాయి. లక్ష్మీదేవి, దుర్గాదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. కాబట్టి ఈరోజు రాత్రి 12 లోపు ఈ పరిహారాన్ని చేయండి. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే ఆ uppu మందారం పువ్వుతో సహా తీసి ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో కావచ్చు, పారే నీటిలో కావచ్చు వేయండి. ఇలా చేస్తే గనక మీకు రాజయోగం పట్టడం ఖాయం. మీ ముఖంలో ఒక తేజస్సు, ఏదైనా సాధించగలం ఒక కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా వస్తుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. అద్భుతమైన రాజయోగంతో అన్ని విజయాలను సాధిస్తూనే ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.